ఇలా ఉన్నాను కదా. ఇప్పుడు మన భాగవతులు కైంకర్యంగా అంటే ఒక సేవలాగా, ఈవెంట్ లాగా చేస్తారు. అదొకటి ఒక క్షణం సేవించుకుందాం.
శ్రీనివాసుడు శిలారూపము పొందుట. ఇరువురి నడుమ నిలిచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే. మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే. రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే. నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పెట్టే. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామరవీచే. ఆరవ అడుగు వేసినంతనే అంజనాద్రి గానము చేసే. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందయనియే. సప్తశైలముల ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా.